హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Sakhi Diaries. ఇవాంటి వీడియో వచ్చేసి బియ్య పిండితో మురుకులు ఎలా తయారు చేసుకోవాలి, అవి కూడా ఒక్క చుక్క ఆయిల్ పట్టుకోకుండా నేను చెప్పినట్టుగా మీరు తయారు చేసుకోండి. అది ఎలాగా అంటే గన, చాలా మంది ఏంటంటే గన బియ్య పిండి అంటేనే అబ్బా నూనె పట్టుకుంటాయని అనుకుంటుంటారు కదా. సో అట్లాగా నూనె పట్టుకోకుండా ఇట్లా చేతికి అందుకుంటే గాన నూనె ఎక్కడ ఉందో వెతుక్కోవాలి, అలాగా మురుకులు తయారు చేసుకోవాలి. ఇంకా ఈ మురుకులు ఏంటంటే గాన మనము హాస్టల్కి పిల్లలకు పంపించినప్పుడు కూడా నూనె వాసన రాకుండా, అలాగే ఇంక ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదండి, కాబట్టి పిల్లలు మధ్యాహ్నానికి ఇంటికి వస్తారు. సో మధ్యాహ్నము ఇంకా ఈ ఎండకు ఈ చెమటకి ఏంటంటే గాన ఊకే అడప తడప అట్లా అట్లాగా తినేస్తారు. ఇంకా మధ్యాహ్నం 3 అయిన నుంచి ఏదో ఒకటి ఆకలి అవుతుంటుంది పిల్లలకి. అట్లాంటప్పుడు ఇలాగ మురుకులు చేసి పెట్టండి, ఎక్సలెంట్గా ఉంటాయండి.
స్నాక్స్ బాక్స్ కూడా పొద్దున పొద్దున స్నాక్స్.
పొద్దున్న స్నాక్స్ బాక్స్ అయినా కూడా పెట్టి పంపించచ్చండి. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మ చెప్పిందండి. నేను మొన్న ఊరికి వెళ్ళాను అనమాట, అందుకే మీకు వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు. సో ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి 5 రోజులు అయిందనమాట వీడియోలు పెట్టక. ఈ వీడియో కూడా చాలా సింపుల్గా చూపిస్తాను, కొన్ని టిప్స్ చెప్తాను, అందులో ట్రిక్స్ చెప్తాను, ఎలా చేసుకోవాలో చెప్తాను. సో మా అమ్మ చెప్పింది కాబట్టి నేను చూశాను, వాళ్ళు తింటా ఉంటే ఏందబ్బా ఈ కారాలలో నూనెనే లేదే, బియ్యపిండి కారాలు అంటున్నారే అంటే నేను వివరంగా కనుక్కున్నానండి అమ్మని అడిగి. సో ఇట్లా చెయ్యాలి ఇట్లా చెయ్యాలి అని నీళ్ల కొలతలతో సహా చెప్పింది మా అమ్మ. కాబట్టి నేను మీకు చెప్తున్నానండి, ఓకేనా? ఇక ఆలస్యం ఎందుకు, let's start the video.
మా అమ్మమ్మ కారాలతో పాటు రవ్వ లడ్డు, మైసూర్ పాక్ కూడా చేసింది.
అవును,
నువ్వు గమనించలేదా? ఓన్లీ కారాలేనా?
తిన్నాం తిన్నాం. మైసూర్ పాక్ కూడా చూపించింది కదా అత్త ఒక వీడియోలో.
మళ్ళీ చేయాలి. ఇప్పుడు నువ్వు చెయ్యమని అడుగుతున్నా, వీడియో కాదు నాకు చేయమని అడుగుతున్నా.
అవునా, ఓకేనండి, ఇంకా ఆలస్యం ఎందుకు, let's start the video. First మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలండి. మనం ఎంత పిండి తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వేయించుకోవటానికి మాత్రమే మనం ఆయిల్ పోసుకోవాలండి. ఇక నేనైతే సగానికన్నా కొంచెం ఎక్కువగా ఆయిల్ పోసేసాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక చిన్నపాటి బాండి పెట్టుకున్నానండి. నేను చెప్పే కొలతలు ఏంటంటే ఈ కప్పుతోనే మొత్తం మెజర్మెంట్స్ అన్నీ చెప్తానండి. సో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. వీటిని మనము 50% మాత్రమే వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. పల్లీలు చల్లబడ్డానికి మనకు కొంచెం టైం పడుతుంది కదా, అంత లోపల ఒక తాంబానం తీసుకొని బియ్యపిండి పోసుకోవాలండి. ఈ బియ్యపిండి ఎలా తయారు చేసుకున్నాను అంటే గన, బియ్యాన్ని బాగా కడిగి ఆరబెట్టుకొని ఎండబెట్టుకొని గిర్ని పట్టించుకుంటానండి. ఈ బియ్యపిండి ఏంటంటే గన మనం ఇలా చేసుకోవటం వల్ల మనము తప్లెంట్లు చేసుకోవచ్చు, ప్లస్ ఇన్స్టెంట్ దోశలు చేసుకోవచ్చు, వేటికైనా కూడా మనకు బాగా ఉపయోగపడుతుందండి. ఇక బియ్యపిండి కొలత వచ్చేసి 6 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని ఒక కప్పు పుట్నాలను తీసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనము మెత్తగా పట్టుకుంటేనే మనకు కారాలు ఒత్తినప్పుడు ఎక్కడ అడ్డుపడకుండా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇక ఈ పుట్నాలు వేయటం వల్ల మనకేంటంటే కనుక కారాలు మనం తుంచినప్పుడు రంధ్రం కనపడతాయి చూడండి కారాలలో, అలాగా సహాయపడతాయి. ఇక నెక్స్ట్ బియ్యపిండిలో పోసేస్తున్నాను. ఆ తర్వాత చల్లారిన పల్లీలను ఈ విధంగా మిక్సీ గిన్నెలో వేసేసి పొట్టుతో సహా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. పల్లీలు వేయటం వల్ల మనకు కారాలు అనేది స్మూత్గా వస్తాయండి. ప్లస్ చాలామంది ఏమనుకుంటారంటే పల్లీలు వేస్తే కానీ ఆయిల్ పట్టుకుంటాయని అనుకుంటారు. అలా ఏమి పట్టుకోవండి. సో మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక పల్లీలను మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చాను, ఆ బియ్య పిండిలోనే పోసేసానండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. అలాగే వాటిలోకి ఒక్క స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇక మా కారం కొంచెం సప్పగా ఉంది అనే ఉద్దేశంతో ఒక్క స్పూనున్నర కారం వేస్తున్నానండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ అనిపిస్తే గానీ ఒక్క స్పూనే వేసేసుకోండి. ఇప్పుడు మనము ఈ పిండిని అంతటిని బాగా కలపాలండి. వీటిలో ఉప్పు, పసుపు, కారము, అలాగే పల్లీల పొడి, పుట్నాల పొడి, బియ్యపిండి ఇవన్నీ వేసాం కదా, కాబట్టి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉండగానే మనం ఏం చేయాలంటే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలాగ గుంతలాగా చేసుకోవాలండి. చేసిన తర్వాత మనం వీటిలోకి వామునైనా వేసుకోవచ్చు, నువ్వులనైనా వేసుకోవచ్చు అండి. ఇక నేనైతే నువ్వులు 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసేసాను. అలాగే వీటిలోకి నీళ్ళ క్వాంటిటీ వచ్చేసి 4 కప్పులు పోస్తున్నానండి. గమనించారా మీరు? 6 కప్పులు బియ్యపిండి తీసుకున్నాము, 1 కప్పు పల్లీల పొడి తీసుకున్నాము, 1 కప్పు పుట్నాల పొడి తీసుకున్నాం. సో టోటల్గా మనకు అక్కడ 8 కప్పులు వచ్చాయి. కాబట్టి నేను నీళ్లు 4 కప్పులు మాత్రమే తీసుకున్నానండి. నీళ్లను మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాము. నీళ్లు కాంచుకోవడం కూడా సెర్లేమేని మనం కాంచుకోకూడదండి. ఓన్లీ గుల్ల వచ్చే వరకు మాత్రమే కాంచుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే నూనె బాగా కాగిపోయింది కదా, ఫస్ట్లో మనం స్టవ్ మీద నూనె పెట్టాం కదా, బాగా కాగిన నూనెను ఆ నువ్వుల మీద వేయాలండి. ఆ నూనెతోనే నువ్వులు వేగాలి, అప్పుడు అనమాట మనకు టేస్ట్ కారాలు, ఓకేనా? సో ఇప్పుడు మొత్తము నూనె వేసేసాము, అయిపోయింది. ఇప్పుడు బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత మనము పిండిని పిరికిట్ల ఇలా తీసుకుంటే గాన ముద్దలాగా రావాలి. సో అప్పుడు పర్ఫెక్ట్గా మనకు అన్నీ సరిపోయినట్టు అనమాట. సో చూసారా, ఒక్కసారి చూడండి. ఇంకా ఇప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ గుంత చేసుకోవాలి. గుంతలాగా చేసేసిన తర్వాత గుల్లలాగా నీళ్లు కాగిన నీళ్ళను అందులో పోస్తూ కలుపుతూ ఉండాలండి. సో మనము పోసిన తర్వాత ఒక్క నిమిషము అర నిమిషం అలాగా ఉండాల్సిన అవసరం లేదండి. మనం కలపడంలోనే పిండిని మితువుగా తెచ్చుకోవాలి, అంతే. పిండి ఎక్కువగా నానిందనుకోండి కారాలు అనేది కలర్ మారుతాయి. సో మనకు అనుకున్న కలర్ రావాలి అనుకుంటే గాన మనం పిండిని ఎక్కువగా నానబెట్టని అవసరం లేదండి. ఇలాగా బాగా కలపాలి, పిండిని మితువుగా వచ్చేంత వరకు పిసుక్కోవాలి, ఓకేనా?
చూసారా ఎంత మిత్తుగా వచ్చిందో కారాలకు పిండి. ఇలాగనే కలుపుకోవాలండి. ఇక నెక్స్ట్ ఏం చేయాలంటే మనకు చిట్లు, కారాలు ఒత్తే చిట్లు ఉంటాయి కదా, అవి ఏ సైజులో ఉన్నాయో వాటికి తగ్గట్టుగా ఈ విధంగా మనం పిండి ముద్దలను చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇక నేనైతే నా సైజుకి తగ్గట్టుగా ఇలాగా ఉంటలుగా చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పిండి ముద్దలు తయారు చేసుకున్న తర్వాత అందులో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా మెత్తగా పిసుక్కోవాలండి. ఇలా పిసుక్కోవటం వల్ల మనకేంటంటే గల మనము కారాల పిండి ఒత్తినప్పుడు ఎక్కడా విరగకుండా అలాగే మనకు అనుకున్న షేపులో వచ్చే విధంగా వస్తాయండి. కాబట్టి మనం పిండిని మెత్తగా పిసుక్కోవాలి, ఓకేనా? ఇక నెక్స్ట్ ఈ పిండి ముద్దలు ఆరకుండా ఒక తడి క్లాత్ను వేసేసానండి. సో చూసారా, పిండి ముద్దను ఈ విధంగా మెత్తగా బాగా కలుపుకోవాలండి. ఇలాగ చేసుకుంటేనే మనకు కారాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక నెక్స్ట్ ఏంటంటే మన చేతికి కొంచెం ఆయిల్ పట్టించేసుకొని ఈ విధంగా పిండి ముద్దకు చుట్టూరు ఆయిల్ అయ్యేలాగా ఇలాగా అనాలన్నమాట. లేదు అంటే గాన మనకు కారాల చిట్లు ఉన్నాయి కదా, సో ఆ చిట్లు చుట్టూరు కూడా ఆయిల్ వేసేసి ఈ ముద్దను అందులో దించుకోవచ్చండి. ఇక నేనైతే ఇలాగనే చేస్తానన్నమాట. సో ఇప్పుడు ఫిట్ చేసుకుంటున్నాను కారాల చిట్లకు. ఇక ఆయిల్ వేడెక్కిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కారాలు వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలండి. ఇక కంటిన్యూస్గా మీడియం ఫ్లేమే పెట్టుకోవాలి ఈ కారాలకు. ఎందుకంటే కన్నా నేను కొంచెం సైజు పెద్దగా వేసుకుంటున్నాను, అందులో బయట కొన్న వాటిలాగా ఉండాలి అంటే మనం కొంచెం పెద్ద సైజులో వేసుకోవాలండి. ఇవి మనకు క్రిస్పీగా వేగాలి అంటే గాన మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఒకవేళ హై ఫ్లేమ్ పెట్టాము అనుకోండి, పైన ఏమో బాగా వేగినట్టు కనపడతాయి, లోపల పచ్చిగా ఉంటాయండి. అలా కాకుండా మనకు క్రిస్పీగా బాగా వేగాలి అంటే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, ఓకేనా? ఇక నేనైతే కారాలను డైరెక్ట్గా ఇలాగనే వేసుకుంటానండి. మీకు ఒకవేళ అలవాటు లేదు అనుకుంటే గాన చిల్లుల గరిటె ఉంటుంది కదా, వాటిని ఇలాగా తిప్పేసి కొంచెం ఆయిల్ పట్టించేసి వాటి మీద కారాలను ఒత్తుకొని అలాగా తీసుకుపోయి నూనెలో వేసేయండి. ఇక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, ఓకేనా? చూసారా, ఇలాగ బంగారు వర్ణం కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. ఇక సూపర్గా వేగాయి అన్నమాట. ఇక నెక్స్ట్ నేను ఇంకా చిన్న రంధ్రంతో ఎలా వేసుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. ఇక ఆయిల్లో డైరెక్ట్గా కారాలు వేసుకోలేని వాళ్ళు ఇలాగా ఒక కవర్ను తీసేసుకొని ఈ విధంగా మనం వేసుకోవచ్చండి. ఇక మనం పిండిని బాగా పిసకటం వల్ల మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఒత్తుకోవచ్చండి. సో చుట్టలు ఎక్కడా విరగకుండా ఎంత బాగా వస్తున్నాయి కదా. సో ఈ విధంగా మొత్తం అన్నింటినీ వేసేసాను. ఇక ఇప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ బాగా కాగిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు మనం ఈ కారాలు సన్నవి కాబట్టి వేసేటప్పుడు సిమ్ములో పెట్టేసుకొని మొత్తం అన్నింటినీ వేసుకోవాలండి. ఇక అన్నింటినీ వేసేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని ఆ తర్వాత ఇలాగ వేయించుకోవాలండి.
ఇక కారాలు వేసేటప్పుడు ఇప్పుడు సిమ్ములో పెట్టుకొని నేను ఈ విధంగా పెద్ద చుట్టలాగా వచ్చేలాగా డైరెక్ట్గానే వేసుకుంటున్నానండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కనుక ఒక సింపుల్ టెక్నిక్ అండి. మనకు ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలాగ సన్నకారాలు వేసుకునేటప్పుడు సిమ్ములో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అది కూడా ఆయిల్ బాగా కాగిందా లేదా అని తెలుసుకోవాలంటే మనము కారాలను వేసుకునేటప్పుడు నురగ పైకి వస్తుంది. అప్పుడు మనకు ఆయిల్ పర్ఫెక్ట్గా కాగిందని ఒక గుర్తు. ఓకేనా? ఇక కాగిన తర్వాత మనకు కారం చుట్ట అనేది పైకి వస్తుంది. అప్పుడు నురగ అనేది తగ్గిపోతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఇలాగ చుట్టను తిప్పేసుకోవాలండి. ఇక తిప్పేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత మనము ఇలాగ తీసేసుకోవచ్చు. సో మనకు పర్ఫెక్ట్గా లోపల వేగిపోయి ఉంటుంది. సో క్రిస్పీగా ఉంటాయన్నమాట మనం తినేటప్పుడు. ఓకేనా? సో ఈ విధంగా మీరు చేసేసుకోండి. లావు కారాలు ఉన్నప్పుడు ఎలా వేయించుకోవాలి, సన్న కారాలు ఉన్నప్పుడు ఎలా వేయించుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్పానండి. చూడండి, అసలు కారాలు బాగా క్రిస్పీగా వేగిపోతేనే మనకు లోపల రంధ్రం చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. సో అలాగా వేయించుకోవాలండి. మనం చేతిలో కారాలను పెట్టుకొని ఇలాగ నలచడం వలన క్రిస్పీగా ఉండాయి. అందులో చేతికి కూడా ఎక్కడ నూనె అంటుకోలేదు. చూసారా, ఎక్కడన్నా ఆయిల్ కనపడుతుందా చేతిలో? అలాగా చేసుకోవాలండి కారాలంటే. ఓకేనా?
ఓకేనండి, ఇక ఇవాళ వీడియో చూసేశారు కదా. నేను చెప్పిన టిప్స్తో మీరు ఇలాగ కారాలు తయారు చేసేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక ఇవి మాత్రము మనం బయట కొన్న వాటిలాగా ఉంటాయి కాబట్టి మా ఆయనకి ఇష్టమని ఇలాగ చేశానండి. ఇక అత్తయ్యకు ఇంతలాగా చేసేస్తే తినలేరు కాబట్టి ఆమెకు కొంచెం ఇలాగ సన్నగా చేశానండి. సో ఏవైనా కూడా మనకు నూనె పట్టుకోకుండా బాగా ఉంటాయన్నమాట. ఇక ఇందులో మెయిన్ ఏంటంటే గాన మనము పల్లీలు వేసాం. పల్లీలు ఎందుకు వేస్తాము? స్మూత్గా ఉండడానికి వేస్తాం. అలాగే పుట్నాలు వేసాం. పుట్నాలు క్రిస్పీగా ప్లస్ ఇలాగ మనకు గుల్ల రావటానికి, ఇందులో రంధ్రం రావటానికి మెయిన్గా పుట్నాలు సహాయపడతాయి అన్నమాట. సో అందుకోసమని నేను రెండు వేసేసి బియ్యపిండి వేసి నేను నీళ్లతో సహా కొలతలు కూడా చెప్పానండి. కాబట్టి చూడండి ఒకసారి,
క్రిస్పీగా ఉన్నాయి కదా,
చూసావా,
హోల్లాగా అనిపిస్తుంది కదా.
అట్లాగా ఉండాలన్నమాట కారాలు కదా. టేస్ట్ చూస్తాను.
ఓకే, నేను తింటా.
బా భలే ఉన్నాయి, బాగున్నాయి కదా.
క్రిస్పీగా ఉన్నాయి, బాగుంది,
ఇంకా ఇవి ఇంకా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.